చాలా సంతోషం ఉంది ఈ వేళ ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు విధయ్యాడు వాడబడ్డ కష్టానికి భగవంతుడు బాపాలతో మంచి ఫలితం ఇచ్చాడు అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తగ్గుతారు చాలా సంతోషంగా ఉంది ఈ వేళ ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు విధయ్యాడు వాడబడ్డ కష్టానికి బహుద్ధుల అబ్బాయితో మంచి ఫలితం ఇచ్చాడు అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తగ్గుతాను చాలా సంతోషంగా ఉందమ్మా ఈ వేళ ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు విధయ్యాడు వాడబడ్డ కష్టానికి భగవద్దు బాపాలతో మంచి ఫలితం ఇచ్చాడు అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తాగుతారు చాలా సంతోషంగా ఉందమ్మా ఈ వేళ ఎందుకంటే మా అబ్బాయి రాజకీయాల్లో వాడు విధయ్యాడు వాడబడ్డ కష్టానికి బహువదు అబ్బాయితో మంచి ఫలితం ఇచ్చాడు అందుకు చాలా సంతోషంగా ఉందమ్మా ఈ రోజు నుంచి గాజు గ్లాసులో టీ తాగుతారు